సీఎం సీఎం జై బాబు జై బాబు.
ఆడోళ్ళు ఎవరు పలకట్లేదు ఏంది?
తెలుగుదేశం పార్టీ, జిల్లాలో తెలుగుదేశం పార్టీ, జిల్లాలో తెలుగుదేశం పార్టీ.
ఆడోళ్ళు ఎవరు పలకట్లేదు ఏంది?
తెలుగుదేశం పార్టీ,
దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం. జై డీజే, జై డీజే.
ongole పట్టణ ప్రజలందరికీ ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. ఎందుకంటే ఒక గొప్ప హ్యాట్రిక్ మన బాబు గారిని సీఎం చేసుకోవాలని ఒక కసితో అందరూ పనిచేసి ఈరోజు ఇటువంటి గొప్ప విజయాన్ని సాధించినందుకు అందరికీ, ఆంధ్ర ప్రజానికాన్ని అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా మన ongole పట్టణంలో మన దామచర్ల జనార్దన్ గారు ఎంత అభివృద్ధి చేశారో చూశారు. అయినా కొంచెం మిస్ అయ్యారు. కానీ ఈసారి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో, అసలు మేము కూడా ఊహించలే ఇంత మెజారిటీ అనేది మేము ఊహించలే. అటువంటి గొప్ప మెజారిటీని మన దామచర్ల జనార్దన్ గారికి, అదేవిధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఇచ్చి ప్రజలు చాలా చాలా అసలు ఎటువంటి ఇది చెప్పినా కానీ తక్కువే వాళ్ళకి. అంటే వాళ్ళకై వాళ్ళకి కలిగిన కనువిప్పుగా ఇది ఆలోచించాము. అంటే జనం తలుచుకుంటే ఏదైనా చేయగలరు, వాళ్ళ ముందు డబ్బు గిబ్బు ఏమి పని చేయదు, ప్రజల తీర్పు చాలా గొప్పది. అటువంటి గొప్ప తీర్పుని ఈరోజు ప్రజలు ఇచ్చారు కాబట్టి వాళ్ళందరూ ధన్యవాదాలు చెప్తున్నాము. నిజంగా చాలా గొప్ప. ఈరోజు మేము 7వ డివిజన్, మాది 7వ డివిజన్లో మేము సంబరాలు చేసుకుంటున్నాము. మా సంబరాలు అంబరాలు అంటుతున్నాయి, మీరందరూ చూస్తూ ఉన్నారు. చాలా గొప్ప విజయంగా, గొప్ప ఇదిగా మేము భావిస్తున్నాము. మా డివిజన్లో ఉన్నటువంటి మా పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, మరి మా డివిజన్ కార్పొరేటర్ దామచర్ల రమణయ్య గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన చెన్నారెడ్డి రాంబాబు గారు, మొత్తం చాలామంది అందరూ చాలా కష్టపడి చాలా విధంగా మా డివిజన్ మెజార్టీ కోసం కూడా చాలా కష్టపడి పనిచేశారు.
రాక్షస పాలన ప్రారదోలి
వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నిజంగా ఇది గొప్ప విజయంగా మేము భావిస్తున్నాము. ఇది చరిత్రలో నిలిచిపోయే గొప్ప విజయం. ఇటువంటి విజయం నభూతో నా భవిష్యత్తు అన్నట్టుగా ఇంకా మళ్ళీ చూస్తామో చూడమో, మాకే ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటిగా విజయాన్ని ప్రజలు కట్టబెట్టారు. అందరికీ ధన్యవాదాలు.
రోజు రాక్షస పాలన ప్రారదోలి పండగ వాతావరణం తీసుకొచ్చుకున్నామండి. సైకో jagan ని తరిమి తరిమి కొట్టి మా అభివృద్ధి చేసే సీఎం గారిని మనం తీసుకొచ్చుకున్నాము. మన దామచర్ల జనార్దన్ గారు మామూలుగా లేదు అసలుకి. ఆ విజయము అసలు చెప్పుకోవడానికి ఇంకా మాటలే లేవు. నా భూత నా భవిష్యత్తు. జై జై.